Hi friends, welcome back to Maisamma family vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ very very good morning and అందరికీ హ్యాపీ సాటర్డే. ఈరోజు డ్యూటీ లేదు, నాకు లేదు, మైసమ్మకు డ్యూటీ లేదు. సో ఎండాకాలం వచ్చింది, హాలిడేస్ వచ్చింది. ఇంకా పిల్లలైతే ఊరికి పోదామంటారు. అయితే మా చిన్న సడగుడు వాళ్ళ ఇంటికి పోత పోదాం పోతున్నాం ఇప్పుడు. అయితే నిన్న ఫోన్ చేసిన అనమాట వాళ్ళు. ఇక మొన్న మామ వాళ్ళ ఇంట్లో కూడా ఫోన్ చేసారు, పిల్లల్ని తీసుకురా పిల్లల్ని తీసుకురా అని. ఇంకా ఇక వీళ్ళు ఫోన్ చేసారు, ఒక వారం రోజులు ఉంచిపో, వారం రోజులు ఉంచిన తర్వాత మళ్ళీ ఆడికి ఊరికి పోతారంటే ఇక సరే అని చెప్పేసి ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. ఓకే కానీ బయలుదేరామా? రెడీ రెడీయా?
రెడీ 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 ఓకే.
చూడండి. ఓకే మైసమ్మ బయలుదేరామా? అదెందుకు
మధ్య పడకబెట్టి
ఏడుస్తావు? ఎందుకు ఏడుస్తావు డాడీ?
నువ్వు ఇస్తావు కళ్ళకి.
నేను వస్తానా కల్లోకి? రానివ్వమని తెలుసా పప్పా, నేను మిస్ అయిపోతా పప్పా నిన్ను.
పోదాం పోతాం పోతాం అని మనసు పడనీయరు.
ఇగో ఇక్కడ మోటార్ మోటార్ వేసిన వాళ్ళు పక్కింటి వాళ్ళు, మా సంపంతా నిండిపోయింది. ఇక మొత్తం వాటర్ వచ్చేసింది.
ఐ
పా తీ బండి
నాన్న నువ్వే దిక్కు ఓపెన్
డిక్కీ ఓపెన్ చేసి అలా పెట్టేమన్నా. అవునా ఖర్చు నా ఖర్చు
పళ్ళు ఖర్చు ఎందుకు
ఎందుకు ఏం రా మరి చెమటలు ఎట్ట కారుతున్నాయో?
ఉంది.
సరే కందా.
మా అప్ప దిక్కు ఓపెన్ చేయమంటే ఓపెన్
మరి ఎవరు వేసిన మోటార్? వాళ్ళు వేసుకున్నప్పుడు వాళ్ళు అటు తిప్పుకోవాలి కదా మొత్తం. ఇటు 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 మొత్తం వాటర్ చేసేస్తారు.
చేస్తా.
ఇడికే మనకు కనెక్షన్ చక్కగా లేదు.
చల్లగా మంచిగా.
నువ్వు అన్ని నింపొస్తావు, ఆమె వాడుకుంటుంది అన్ని. ఇక ఆమె వాడుకుంటుంది.
పప్పా
శిరీష, ఓ శిరీష,
చల్లగా ఉన్నాయి.
పదవుతుంది టైము. ఎట్లా పడుతుంది చెమటలు ఇక.
బాయ్.
మరి ఇంత టూ మచ్ ఎండ, forty four forty five degrees ఉంది తుర్కపల్లిలో రెగ్యులర్గా.
నాకు
ఈరోజు అయితే మేబీ ఈరోజు ఫిఫ్టీ ఉంటుండొచ్చు,
మా మమ్మీ డాడీ వస్తారు,
ఫిఫ్టీ ఉండదులే కానీ forty forty two forty three forty three last ఈరోజు.
మా డాడీ మా మమ్మీ వస్తారు. ఏమైంది?
ఏం తీసుకున్నావు? మాజా బాటిలా? ఆల్మోస్ట్ వచ్చేసినాం బూరుగుపల్లికి. ఓకే, ఫైనల్గా బూరుగుపల్లికి అయితే వచ్చేసినాము. ఇంకా మామిడికాయలు మేడ మంచిగా మామిడికాయలు. వా, ఎండకు పోయి పోయి వచ్చి జర నీడ నిలబడితే హాయిగా ఉంది. మామిడికాయలు బాగున్నాయి మంచిగా. చుట్టూ పొలాలు, ఈ చామగడ్డ చెట్లు, బాగుందబ్బా, సూపర్. చల్లగా ఉంది ఈ చెట్టు కింద. ఈయనే కూర్చోవాలి, లోపలికి పోవద్దు. లోపలికి రాను, నేను ఈయనే కూర్చుంటా, చల్లగా ఉంది. ఓకే పోయిద్దాం.
బాగా ఎటు పోయింది మరి?
వాళ్ళకు పని చూపిస్తానని పోయిండు.
పోయిండా పనికి?
చెప్తాను పోయిండ్రు. వాళ్ళ ఇది స్లాబ్ పడుతుంది వాళ్ళ గుడికి. అది చెప్పాలి కదా. చెప్పినట్టు
మస్తు పెద్దగా జామకాయలు ఇప్పుడు వస్తున్నాయి.
ఏ మస్తు పురుగులు ఉంటాయి ఇప్పుడు వాన.
ఈ జామకాయలకి ఏం సీజన్ ఏమి ఉండదంట కదా, ఎప్పుడు పడితే అప్పుడు కాసాడు.
ఎప్పుడు పడితే అప్పుడు కాస్తుంది కానీ ఇప్పుడు ఇప్పుడు వస్తాయి, వానాకాలంలోనే వస్తుంది.
కానీ పురుగులు ఉంటాయి.
పురుగులు వస్తాయి వానాకాలంలో.
చెట్టు మామిడి చెట్టు బాగుంది, కాయలు బాగున్నాయి.
అవి కో అవా
ఈసారి ఫస్ట్ టైం, ఎప్పుడు కాయలే, ఇప్పుడు ఫస్ట్ టైం కాసింది.
కానీ కోత మామిడి లెక్కనే ఉంది. చూస్తే కోత మామిడి లెక్కనే ఉంది.
అవి పండు మాత్రం ఉంటుంది.
మరి బోని చేసిరా అది? పుల్ల పుల్ల ఉంటుందా? మక్కితే తీయ అవుతుందేమో. మన ఇంట్లో కొద్దు ఈయన ఈయనే మంచిగా ఉంది చల్లగా జర.
ఇక గిట్ల ఎండ వచ్చేదాకా కూర్చుంటా.
ఇదంతా పుదీనా ఇది.
పుదీనా జామ చెట్టు అన్నీ ఉన్నాయి.
ఓ పిల్లలు
ఇంకేంటి విశేషాలు? అరే పుప్పడికాయ పండ్లు
తినురి.
మన తీయగున్నాయా
ఏం తెంపుతుందేమో అది వచ్చేవరకల్లా ఏం చేస్తుందో అనుకున్నా. తెంపలేదు.
లేదా?
నేను ఈడనే వచ్చింది ఈడికి.
పాప అన్ని మూసేసినా అనుకో లైట్ వస్తున్నాయి.
లైట్ వస్తుందా?
ప్లాస్టిక్ గ్లాస్ డాడీ.
ఇగో మళ్ళీ చూడు, మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు.
ఏ ఇప్పుడు వస్తావా అది?
ఇగో పప్ప కడగాలి.
మక్కలే అబ్బా అది, మక్కలే అది.
మక్కలేదా?
ఓన్లీ కలరే వచ్చింది.
మేము గట్టనే తింటాం.
గిట్ల కూడా ఉంది, లోపల గిట్ల కూడా ఉండదా?
అట్లా ఉంటుంది, కాకపోతే గట్టిగా ఉంటుంది.
అవును, గట్టే తింటాం మేము.
నమ్మలేం బాగా.
గట్టిగా నమ్మలాలి.
గట్టి మేము బాగున్నా.
తేజు బాగున్నా?
ఏ చేతి
సాపేసాడు.
పప్ప హాయ్.
ఇంట్లో అన్న
ఒకటి గడ్డ పెట్టరు.
బాగుంది.
కాదు వచ్చి కూర్చుంటాడేమో.
ఇందాక ఇందాక
గడ కూర్చో, దాని చెట్టు కింద కూర్చుంటే కూడా మంచిగా.
ఆడగిట్లా వచ్చావు ఇంకా మంచిగా ఉంటుంది గాలి. ఏం కోసం?
వద్దా?
ఏ వద్దు మరి, చాయ్ చాయ్ అని చెప్పి తింటలేదు.
అది కాయరా మరి, చాలా కాయ ఇది.
అన్న నేను నీ పక్కన ఏయ్ నేనే ఇటు ఆడ తిరిగి
ఏదది గ్లాసు కింద పెట్టద్దు.
ఎవరు తినకుండా ఒక నేను తింటున్నా.
తిరిగింది.
కోయి మరి.
లైట్
కానీ కాయ దవడలు
చేయి మీద పెట్టు.
నీకు ఫ్యాన్ ఎక్కడ ఇది కొనుక్కొని ఫస్ట్ టైం
వస్తాయి, సగం పచ్చ వేస్ట్ అవుతుంది.
తేర్రా
అది మా అన్న.
తీసుకోవటం మనం.
గ్లాస్.
గ్లాస్ లేనా రానా? పోయింది చిల్ల పురుగు నీ మీదకి ఎక్కింది, నీ మీదకి ఎక్కింది.
ఏమైంది? తొండ
పోయింది పోయింది పోయింది, ఈ పట్ట కిందకి పోయింది.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. అయ్యో ఏ ఇష్టం కానీ
తొండ ఏ తొండ చల్ హట్ పో పో అడుగు అడుగు.
అది మీ అది ఊసిరిలే మీద కూర్చుంటుంది.
తొండ తొండ ఉసరవెల్లి కాదు.
భయం లేదు, దానికి భయం లేదు. రైతు కొడితే భయపడుతుంది.
ఉమ్.
గడ్డ కట్టినట్టుంది.
ఎట్లా
గిట్లా ఆడద్దు, ఇట్లా.
అది ఇంకా ఆయిల్ పెట్టుడే.
అయితే డాడీ తీసుకో,
ఫస్ట్ వాళ్ళు కావాలి ఇద్దా ఫస్ట్ అది
ఎట్లా? ఓ, అయ్యో కింద
తీసుకోరి.
ఎవరికి కావాలి?
పడిపోయింది.
కన్నా ఇట్లా తీసుకున్నాక పెడతారా?
ఇక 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 చిన్న
మొత్తం మీద అయితే కోపించినావా?
ఏ నాకు అది పండు పండు ఉంటే నచ్చదు అది.
గట్టిగా ఉంటుంది.
అమ్మా
తినిగా
నమ్మలిగా
అని చెప్తే ఏమన్నా గట్టిగా ఉన్నారా కాయ
బాగుందా?
తెంపంగానే మక్క పెడుతుంది.
టేస్ట్ ఉంది కానీ ఇలా గింజలు గట్టి గట్టిగా ఉంది.
రెండు రెండు రోజులు
రెండు రోజులు రెండు రోజులు నానబెట్టి అది మక్క పెడితే అప్పుడు జర మెత్త మెత్తగా అవుతుంది, అప్పుడు తినాలి అసలు అది.
ఆ పెద్దగా ఉన్నాయి రెండు, ఆ రెండు తెంపాలి.
రెండు రోజులు కాదు, ఒక మూడు రోజులు పెట్టు కాయ, అది పండు మక్కుతుంది. మూడు రోజులు నాలుగు రోజులు అయితే పండు.
అరే ఇవి తిందురు. అరే
చిన్న ఇవి
మట్టుకొని అలా ఊరుకొని గోడ కడితే మస్తు ప్లేస్ మీకు. ముంగట మస్తు ప్లేస్.
ప్లేస్ కానీ
ఎంగేజ్మెంట్ చేయొచ్చు ఇక్కడ కదా. అగ్గిరెస్ట్ చేసిన ఆడ వరకు కూర్చుంటారు.
ఏంద్రా ఇట్లా వస్తుంది. ఆ బాత్రూమ్ కాడికి వెళ్ళి ఇట్లా అని ఇట్లా అని ఇట్లా వస్తుంది.
ఆడ వస్తుంది గేట్
ఏదో రేకులు దించుకుందాం అనుకుంటున్నాం ఇటు.
బెస్ట్.
ఎంత ఎండ కొడుతుంది.
గోడ కట్టి ముందుకు రేకులు దించారు అనుకో, దేనికైనా మంచిగా ఉంటుంది. బయట ఎండాకాలం బయట వన్నా వండొచ్చు.
అవి లాతగున్నాయి కుట్టకు, అవి ఇంకా జరగదు, మళ్ళీ వచ్చినప్పుడు కొట్టుకుంటారు కదా.
ఆడ అయ్యో అట్లనే కొబ్బరికాయ
మేము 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 రేపు వస్తున్నాం మళ్ళా.
ఏయ్ మళ్ళీ అప్పటివరకు జర ముదురుతుంది కట్టేది.
బావా వద్దు, గివ్వి కొట్టు బావా. ఓ బావా
గీ పనుకునే కొట్టానా చెరుకు?
పిల్లలు అది ఇట్లా కట్టే. ఏ ఇది కొట్టు,
సరే ఇగో. అరే రామా,
వంగింది.
పన్నయ్య కొట్టు,
మీరు జర ఆగుతారా?
పన్నయ్య కొట్టు అని చెప్పిన.
ఆగు, పనుకునేడ కొట్టు జర.
అదే కానీ పిల్లలు కట్టే అది మళ్ళా అది ఇంకా
ఏం కట్టి ఆ అబ్బాయి కలర్ రావాలంటే ఇంకా సంవత్సరం కావాలి కానీ. సరే ఇగో అట్లనే
తీపికి రాలే ఇది గిట్లా.
అను అను ఆ తీపి వచ్చినాడ కొట్టనా జర, తీపికి వచ్చినాడ కొట్టు, వాళ్ళకి తెలిసిపోతుంది.
గవి కూడా
పనేర కొట్టు, వాళ్ళు నిలబడే కొట్టకు.
అది ఎప్పుడో పెరిగిందే బాగా.
అదేనే నేనేమంటున్నా, వాళ్ళకి ఈ పడుకున్నాయి మళ్ళా గలీజ్ కనిపిస్తున్నాయి
అవి రాలేదు.
అనా. అవి కాలేదట, అయినే కొట్టు,
పప్పాయ కూడా
ఏం కాలేదు ఇది ఇట్లా
అయినే కొట్టాను.
ఏ పెరిగింది
అరే వా, ఏ ఈ చెరుకు వచ్చేసిందో, బాగుంది ఇది.
కాకుండా కొంత పెట్టుబడి అది రెండు రెండు పెడితే అయిపోయి.
అన్నా చాలనా అన్నా, అన్న వద్దు, చాలు చాలు చాలు, తిన వద్దు, తినరు.
ఏసి కట్టే
కట్టే చెరుకు కట్టే, మరి గిట్టిన చెరుకు కట్టే.
కాదు ఎండిపోయింది. ఇగో
అరే
అది కొట్టేస్తే
కొట్టాలి.
అది కొట్టాలి అది.
దీన్ని ఎట్ట తింటారు?
నువ్వు నువ్వు తిననీకే తెలియదు, నీకు చెరుకు కట్టనే తెలియదు.
అవి మరి దీన్ని ఎట్ట తింటారు?
అదే మొద్దు మీద కొట్టు, మొద్దు మీద కొట్టు.
అన్నా నువ్వు కొట్టానా?
దాని అది ఎట్లుంది, అది నోటే పడుతుంది అది.
ఏ క్లిప్ ఏమే
అది కొట్టి చూపెట్టు.
నువ్వే తీసుకున్నావు.
ఇట్లా
గై గై మొత్తం రెండు పచ్చలాలు పది
ఉమ్.
ఇంత పొడు కట్టే. ఏ అవి మధ్యలో మధ్యలో గిన్నెలు
ముక్క ముక్కలు చేయనా, ముక్కలు చేయనా?
గిన్నెలు కొట్టు, గిన్నెలు.
అలాకు ఇంతవరకు ఇప్పటిదాకా చెరుకు కట్టరంటే తెలియదు.
మేము కావిస్తుంది తోలుకుందాం అప్పుడు చెరుకులు ఫస్ట్ ఫస్ట్ తోలు కావాలి తోలుకుందాం తోలుకావాలి.
ఉమ్.
అవి దొరకకపోవాలి.
మా బావకు కాల్మార పడేదని వస్తే ఆయన కాల్మార పడేట ఆయన లెక్క ఉన్నాడు ఆయన.
పని చేస్తుంది కదా.
చెరుకులు కొట్టుడు
ఏ ఇగో కాలు దెబ్బ తాకింది, పట్టి కట్టుకుండు. కాకపోతే ఏంటంటే యాక్టివ్ ఉండు అంతే. అది
అంత పెద్ద దెబ్బ దెబ్బ తగిలినప్పుడే మంచిగా నేను.
మొండి మొండి
మొండి జగమొండి.
అమ్మితే మస్తు పైసలు వస్తాయి కదా.
ఏది చెరుకా? ఏముందో చెరుకు కదా మనకి,
అయ్యో
తిండి తిండికే సరిపోతుంది అది.
ఇంకా ఏం అమ్ముతాం మళ్ళీ?
అవి కమ్మలు పెట్టుకుని ఇస్తలేరు మరి.
ఏ పెట్టుకోవద్దు. మంచిగా నాకు ఇగోరా ఇది ఎట్లా ఇదైతాయో అనుకున్నా, కానీ నొప్పి లేదు, పోయింది.
బంగారం పెడితే నొప్పి ఉండయి చెవులు ఉండయి.
ఉండయా? నాకేం
ఏ యాప పుల్లలు పెట్టిన రోజులు నొప్పి ఉంటాయి,
మస్తు నొప్పి నొప్పి ఉండే, ఇక ఇప్పుడు లేవు ఇక.
నొప్పి ఉండయి. బంగారం ఎప్పుడైనా సరే బంగారం పెడితే చెవులు నొప్పి ఉండయి.
ఏం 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 కొడతారు దాన్ని?
ఈ మనిషి మనిషి జుట్టు పైన
అయ్యో టాప్ వస్తే చికెన్ కొట్టుతుంది అది.
కొట్టు. ఇప్పుడు దీన్ని తినాలా?
తిను.
కడగకుండా సరే ఇది ఎట్లుంది తినేసి
ఏ రే, అరే తీసేసిరా అబ్బా అది. ఓమా అది కడగరు
కాళ్ళు కొరపరి ఇక్కడ
ఇట్లా తెల్లగటం ఈ గర్ర కర్ర
అది.
ఇది నీట్గా ఉండాలి.
ఏ గట్టి తినాలి.
ఈ ఇగో ఇదంతా కర్రగా ఉంది, ఇది ఎట్ట తింటారా?
కొరుకు దాని కొరుకు. అగో అగో అటు అటు తినాలి.
ఇవా
తిని
ఇప్పుడు తినగా.
ఏ సప్పగా ఉంది తీయగాలి.
ఇష్
నీ ఇంత నాళ్ళదే తీయగాలేదు మరి గై కొట్టుకుంటున్నాను.
సొట్ట
అయ్యో ఉత్తిదే ఏదో
తిను.
బొంగు అదే ఏ ఉత్తదే బొంగిది
ఏదో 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 తిన్నట్టు.
నేను
బొంగు
బాగాలేదా?
తీయగాలే కట్టేవాళ్ళ
తీయలేదు
అయ్యో
తమిళ
మరి, అది తీయగాలే మరి.
బాగుందా బేటా?
దీన్ని ఏదో
స్వీట్ ఉందా? మరి మీ అమ్మ స్వీట్ లేదా?
లైట్ ఉంది కదా మమ్మీ, ఎక్కువ తీయ ఎక్కువ ఉంటుంది స్వీట్ అది.
ఏమంటారు అది తింటున్నావు కానీ అది ఏం తిన్నారు?
నమ్ముకుంటూ మింగితే అయిపోయాయి.
చెరుకు చెరుకు
అయ్యా తిరదా
చెరుకు బేట, మన చక్కెర తయారవుతుందా? చక్కెర చక్కెర
ఆడ అవి అవి తిప్పరుగా బండ్లు, ఆ బండ్లు చూడే
ఇది చెరుకు చెరుకు రసం, చెరుకు రసం తాగినాగా అవి ఇదే చెరుకు.
అది చెరుకు రసం.
ఈ చెరుకుతోనే మనకు
అయ్యో చెరుకు ఆడున్నాయి, అసలు చెరుకు ఆడుంది,
చెరుకు పాలు
చక్కెర
అసలు చెరుకు చెట్టు చూపి ఎక్కడ కూడా దీంతో అయ్యేది.
చక్కెర తయారవుతుంది. చక్కెర దీంతో తయారవుతుంది. అదే మీకు నచ్చలే.
ఏ స్వీట్ లేదు.
స్వీట్ లేదేం లేదు.
మేము ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాము ఇది. అయితే ఇప్పుడు దీనికి ఇది కొడవలు కట్టినాము. ఈ కొడవలతోని మనము తాటి ముంజలు అయితే ప్లాన్ చేస్తున్నాము. ఇంతకుముందుకు చెరుకు తెంపిన, చెరుకు తెంపితే చెరుకు అంత టేస్ట్ లేదు. అయితే తాటి ముంజల కోసం అయితే ప్లాన్ చేస్తున్నాము. చూద్దాం ఒకసారి మనకు అంతదా అందదా. యాక నాకు ఎట్లా అయిందంటే ఇగో పాయింట్ అయితే మొత్తం బురదలో ఖరాబ్ అని చెప్పేసి నా టవల్ కట్టించారు.
దూరం ఉండాలి, దగ్గరికి పోకు. ఇట్రా ఇట్రా, దూరం ఉండాలి, దగ్గరికి పోతు అన్నది. అక్కడ దాకా అంతదా అది?
ఆగు. అయితే
పైకి పెట్టు చెట్టు, అది కట్టే.
మనం ఈ నుంచి సారి అన్న అందదానా
పైకి పెట్టు అన్నది.
ఇది ఉంటే కట్ చేయొచ్చు.
మరి ఏడంతది నేను చెప్పలే.
ఏం పని చేసావన్నా నువ్వు?
కట్టె ఎక్కడ దాకా పోయింది చూద్దాం ఆగు.
ఇగో కింద దాకా వచ్చింది కట్టే. ఇవన్నీ తెంపేయాలి. ఇవన్నీ తెంపేస్తేనే మనకు పని అవుతుంది. కాకపోతే కట్ట అంత లేదు
దా ఇంకా పెద్ద ఒకటి కట్టె కట్టి ఇంకోటి కడదాం.
పైగా అది ఇది కాని పని కానీ. సో మేము అనుకుంది ఒకటి, అయింది ఒకటి. కాకపోతే ఏంటంటే కట్ట అంత లేదు, అది కాని పని. కంటే పడ్డది. కాకపోతే మాకు అర్థమవుతలేదు. చెట్లు ఏమో పెద్దగా ఉన్నాయి, నా కట్టెనేమో చిన్నగా ఉంది. ఈ చెట్టు ఏమో పెద్దగా ఉంది. ఈ చెట్టుకు ట్రై చేసినాము. కాకపోతే ఏంటంటే ఈ చెట్టు ఆందాకా పోతుంది.
కాయలు పెడదామా?
ఇంతవరకు ఆయననేమో
అది అక్కడ గులాబీ, అదే గులాబీ కనబడుతుంది.
ఇగో గొర్రె దాకా పోతుంది.
ఓకే, రెడ్ మార్క్ వచ్చింది గొర్రెకాడ.
అమ్మా
అప్పుడు దానికి పెట్టు ఇతర దానికి కట్టిలల్లో అది ఏది కనబడతలేదు.
అరే బుడ్డదానికి కాదన్నా. వదిలేస్తుంది అది.
ఓ
ఒక్కటన్నా ఒక్కటి పడ్డా గడ జర అదృష్టం బాగున్నట్టే.
అక్క
పడతలేదు.
వస్తులే, జారిపోతుంది. మంచిగా పెడుతున్నావా?
లోపలికైతే పడుతున్నా.
ఒకసారి నేను ట్రై చేస్తా, దానికి రాదు కానీ.
ఏం తింటావు మైసమ్మా? ఎడుగుడుక తాటి మీద దొరకలే అని చెప్పేసి మామిడికాయ తింటున్నావా? తోతపరా లేకపోతే ఎట్లా అది?
తోతపారో ఏం పారో నాకే తెలియదు.
మంచిగా ఉందా?
మంచిగా ఉంటుంది.
స్వీట్ ఉందా?
అంత స్వీట్ లేదు, మక్కనే తీయగా ఉంటుంది అయితే.
పూర తీయ పూరా తీయగా ఉంటుంది, పుల్ల కూడా.
కానీ మనిషి ఒక పచ్చ మనిషి ఒక పచ్చ తిన్నాం మేము.
మంచిగా ఉంటుంది తింటారు.
ఆ, ఆ, మంచిగా కాదు, ఒక్కటే కాయ మిగిలింది. ఆ ఒక్క కాయ మనిషి ఒక పచ్చ మనిషి ఒక పచ్చ కోసుకొని తిన్నాం
కాసిందే ఒకటి
లాస్ట్ ఇయర్
లాస్ట్.
చూడు.
నేరుడా.
ఓ ఇయర్ అయితే బొచ్చిపోయినాయి, మస్తు కాయలేని
ముళ్ళు ఉన్నాయి కానీ కనిపిస్తలేవు ఆకుల సాటు చాలా.
కనిపిస్తున్నాయి, ఆకలి సాటుకున్నాయి కానీ కానీ పర్లేదు, ఉన్న కాడికైతే బాగానే ఉన్నాయి.
ఆ ఒక అక్కడ మోర మోరలు మంచిగా ఉంది.
ఇగో బాగున్నాయి కాయలు.
కానీ పచ్చడి కాదు.
పచ్చడి కాదు ఇది.
ఇప్పుడు ఎవరు చెప్తారు?
నువ్వేం పో.
నాకు అంతది అది అందరి అందరు అందరు తెంపు.
అరే పోమ్మా అంతది.
ఇగో రెండు మామిడికాయలు తెచ్చుకున్నా.
రేషాలు పెద్ద పెద్దది మామిడికాయలు.
పెద్ద ఏడు అన్ని గుచ్చి గుచ్చి ఉన్నాయి.
దెప్పు.
రెండే.
ఏం చేస్తుందని?
ఇట్లా ఒత్తమన్నావు కదా తెంపి.
జీడి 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 పోతుంది.
అది ఒత్తమన్నావు తప్ప ఒకటి
ఏంది ఏం చేస్తుంది దాంతో? తిన్నీకా లేకపోతే
పప్పులకు
పప్పులో వేస్తా.
పప్పుల కంటే చిన్నవి తీసుకో అబ్బాయి. ఇగో చిన్న పెద్దవి తీయ ఉంటాయి,
ఎందుకు పెద్ద వేద్దా?
తీయ ఏ పప్పు గిట్ల తీయనే ఉంటుంది.
జర చిన్నవి పుల్ల ఉంటాయి.
నేను గిట్ల వేసిన
వేసినా
ఇగో ఈ మూడు వేసినట.
నేను గిట్ల వేసిందా? ఏ కాయ పెద్ద కాయనే వేసిన ఒకటి.
కింద రాసి
ఫోన్ తీసుకున్నా.
అది తెంపుకో. రెండు పొప్పడికాయలు రెండు పొప్పడికాయలు పైన తెంపు.
ఏ దింపాలి?
అది
తింపు
ఒకటి ఇంకా
ఆ కింది దాని కింది.
దాని కిందిది
ఇదేదా
చాలు చాలు దా.
ఇది ఉన్నది తెంపు. చాలు.
నాన్నకి ఇచ్చేసేది.
అవి trending
అవి తెంపమన్నాడు కదా నేను.
తీసుకో తీసుకోతున్నట్టు ఎడిపోతున్నావే?
ఏడి తీసుకొస్తాడు.
ప్లాస్టిక్ ఇచ్చొస్తావా? రైట్ రైట్ అల్లుడు I mean
ఇగో ఇంట్లో కవర్లు పడతాయా రెండు అందులో?
ఇక
సరే రైట్ మరి.
పెట్టింది అటే పెట్టింది.
పాక
మీరు చెప్పాలి కానీ.
నా చెప్పులు ఇన్ని ఉన్నాయి.
వచ్చారా?
పిల్లలు ఆడుతురు.
ఆడికి పోయిరా?
టేపు కొలిచి ఏడేస్తారు మీరు.
మంచిగా వచ్చారా? బండి అందరికి బండి అందరికి
ఓకే రైట్ అమ్మాలి. అన్న ఎడిపోతున్నాడు? పని ఉందా ఎలా?
బండి లేదా మరి? తాగేది
అవు నీళ్ళు ఇవ్వటనా?
ఇప్పుడు కాదు, మళ్ళీ వచ్చినాకని. ఇప్పుడు కాదు, బాగా అన్ని ఉన్నాయి, ఫ్రిడ్జ్లో ఉన్నాయి, ఇంకా ఇంకా
ఒక్కటే బాటిల్.
ఎప్పుడు వస్తావు నువ్వు?
జగ్గులు ఉన్నాయి.
ఎప్పుడు వస్తావు నువ్వు?
మళ్ళీ వచ్చేవరకు ఏడు ఏడున్నర అవుద్ది.
ఏడున్నరా?
అప్పటి వరకు
నీళ్ళు
తాళం చెప్పు.
నీళ్ళు
నీళ్ళు ఎట్లా?
రెండు బాటిల్, ఇంకో బాటిల్ ఉంది, జగ్గు ఉంది, ఇంకో బాటిల్ ఉంది, జగ్గులు ఉన్నాయి.
తౌలీలో సరిపోతే సరిపో, ఎందుకంటే ఎండాకాలం కదా. కానీ
ఎట్లుందో చూసిరా ఒకసారి?
ఈ టైం పోవాలి, పోతే ఈ టైం పోతే జర మంచిగా.
ఈ టైం పోవాలి మీరు. ఇట్లా చల్లబడ్డాక పోయినాక ఆడుకొని రావాలి నాన్న. మీరు తొందరగా పోయి అంత చెమట చెమట వచ్చి ఎట్లా?
ఐదు గంటలకు పోవాలి, ఐదు గంటలకు పోతే ఏం కాదు.
అద్దుట్లో పైన అండిట్లో పెట్టి
సరేనా, బాయ్ మరి, జాగ్రత్త, ఏడవద్దు.
ఏడవద్దు కన్నయ్య.
ఏడిస్తే మాత్రం కొడతాడు.
సరేనా చిన్నారి, ఆడుకుంటారా మంచిగా. ఇగో మీకు మాట్లాడాలనిపిస్తే ఫోన్ చేయరు, సరేనా?
వీడియో కాల్ చేద్దాం.
అంతేగాని వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు, వాళ్ళని ఏడిపియొద్దు. అట్లయితేనే ఉండరు, లేదంటే పోదాం పన్నాడు.
అద్దు
తమ్ముళ్ళు
రానా
ఏ రానాదా ఉంటాడా?
ఉంటాడు, బాగుంటాడు.
రానా ఉంటావా?
గద్దొచ్చినవేంద్రా?
అంట.
ఖచ్చితంగా. నేనేం చెప్తున్నా, నీకు పప్పని చూడాలనిపించినా మాట్లాడాలనిపించినా వీడియో కాల్ చేయి, వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు. ఏమంటున్నా?
సరేనా?
ఉంటా అంటేనే ఉండు, లేదంటే పోదాంపా.
వద్దు వద్దు, ఉంటాం ఉంటాం.
వద్దా? సరే ఆడుకోను మరి, బాయ్.
బాయ్ బాయ్.
సరేనా?
బాయ్.
లేదా బాటిల్
ఐదు ఆరు కొడితే ఈ బాటిల్
ఐదా రా,
ఆరు.
అది తీసుకో
అది బాటలు ఇప్పుడు ఐదు కొడితే యాభై అంటే రెండు రెండు వందల యాభై
కదా. లాస్ట్ అది.
లాసే. కానీ ఏం చేస్తాం, గొడవ కొట్టేసారు.
సో మా పెద్దనాన్నకైతే కొంచెం ఆపరేషన్ అయిందంట కంటికి, అయితే హాస్పిటల్లో జాయిన్ చేసిరట. ఇప్పుడైతే పోయి ఒకసారి చూసేసి వద్దాము. Okay, emergency.